అందరికీ నమస్కారం ఈరోజు మీ అందరికీ తెలుసు ఎన్నోసార్లు ఈ త్రీ హండ్రెడ్ అండ్ త్రీ క్రోడ్స్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎస్క్రో అకౌంట్లో డిపాజిట్ అయ్యింది డిపాజిట్ కాకముందు నుంచే చెప్తున్నాను ఎంపీ ఎమ్మెల్యే నామినేటెడ్ మెంబర్ హెచ్ఎండబ్ల్యూఎస్ హెచ్ఎండిఏ అండ్ కంటోన్మెంట్ బోర్డు ఆఫీషియల్స్ ఈ ఆరుగురు కలిసి కూర్చొని ఈ మూడు వందల మూడు కోట్లు ఎట్లా ఖర్చు పెట్టాలి ఎక్కడ ఖర్చు పెట్టాలి మాతో పాటు ఒక వన్ మంత్ టైం ఇచ్చి కంటోన్మెంట్ బోర్డుకి సంబంధించిన ప్రజలు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ టైం ఇస్తే వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా తీసుకొస్తారు వాళ్ళ సమస్యల మీద ఏదైతే నాలల గురించి ఈ సేవరేజ్ లైన్ల గురించి ఖర్చు పెడుతున్న డబ్బులు ఏదైతే ఉందో ఒక దిక్క ఏమో బయట నుంచి నాలాలు ఈజీగా పోతుంది ఈ పైసలతోటి కానీ ఇంటీరియర్ బస్తీలలా కాలనీలలా కొన్ని సమస్యలు ఉండిపోతాయి కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించుకోవాలి కాబట్టి ఎన్ని సమస్యలు ఉంది మాకు తెలిసినవి ఉండొచ్చు కంటోన్మెంట్ బోర్డు శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు తెలిసి ఉండొచ్చు సిఓ గారు తెలిసిన్నా కూడా ఇంకా కొన్ని మిస్ అయితే కాబట్టి ఒక కనీసం ఒక నెల రోజులు టైం ఇచ్చి ఈ రోజు నుంచి ఇస్తే వాళ్ళందరూ రిప్రజెంటేషన్ ఇచ్చి వారిది తీసుకున్నాక ఎంతవారికి మూడు వందల మూడు పని చేయగలుగుతాం చేస్తాం ఇంకా ఒకవేళ తక్కువ పడితే ఎంపీ గారిది ఫండ్స్ నుంచి అయినా కావచ్చు ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి అయినా తీసుకొచ్చి మిగతా బ్యాలెన్స్ పని కూడా చేస్తే పర్మనెంట్గా వర్షం వచ్చినా వర్షం రాకున్నా ఈ సేవరేజ్ లేని మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది కాబట్టి ఎవరికి సమస్య లేకుండా చూడాలి ఎందుకంటే ఇంత పెద్ద అమౌంట్ చరిత్రలో ఎప్పుడు రాలేదు మళ్ళీ ఎప్పుడు వస్తుందో లేదో తెలియని పరిస్థితి మూడు వందల మూడు కోట్లు అంటే చిన్న విషయం కాదు ఈ మూడు వందల మూడు కోట్ల గురించి నేను తీసుకొచ్చినా వారు తీసుకొచ్చిన అని కాదు నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్న యావత్ కంటోన్మెంట్ ప్రజలు కూడా తెలుపుతున్నాను ఈ మూడు వందల మూడు కోట్లు వచ్చిందంటే ఎలివేటెడ్ కారిడార్ కడుతున్నందుకు దానికి కావాల్సిన భూమి గురించి ఏదైతే కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్స్ ఉండేనో ఆ ల్యాండ్స్ తీసుకున్నందుకే ల్యాండ్ బదులు క్యాష్ మూడు వందల మూడు కోట్లు ఇచ్చారు దీనికి కోఆర్డినేషన్ చేసిన సియో మధుకర్ నాయక్ గారికి మాజీ సియో అండ్ సీఎంఓ దగ్గర ఉన్న అజిత్ రెడ్డి గారికి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎందుకంటే ఈ డబ్బులు ఎక్కడో తీసుకుపోయి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో పడుతుండే అట్లా పడకుండా ఇది కంటోన్మెంట్ బోర్డుకి వచ్చి కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్ ఉన్న వాళ్ళకి సమస్యలు పరిష్కారం కావాలని ఏదైతే ఆలోచన వీళ్ళ ఉందో గొప్పది ఇంకా మరీ ముఖ్యంగా చెప్తున్నాను మీ అందరికీ కూడా తెలియాలి ఈ ప్రపోజల్ నేను ఎమ్మెల్యే కానప్పుడు ఎంపీ కానప్పుడే ప్రపోజల్ పెట్టారు ముఖ్యమంత్రి గారు ఎంపీ ఉండే కాబట్టి వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సమస్య వారికి అవగాహన ఉంది కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్లో బోర్డుకి నిధులు షార్టేజ్ ఉంది సమస్యలు ఎక్కువ ఉంది ఈ సమస్యను పరిష్కరించాలంటే ఇది సువర్ణ అవకాశం అని సీఎం గారు సీఎం రేవంత్ రెడ్డి గారు భావించి అజిత్ రెడ్డి గారు చెప్పడం అజిత్ రెడ్డి గారితో పాటు మధుకర్ నాయక్ సార్తో డిఫెన్స్ వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ కోఆర్డినేషన్ చేశారు నేను ఎంపీ ఎమ్మెల్యే కాలేదు ఈటల రాజేందర్ అన్న కూడా ఎంపీ కాలేదు అంతకుముందుకి ప్రపోజల్ ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటే ఇవన్నీ పాసిబుల్ అయింది ఈరోజు డెవలప్మెంట్ అవుతుందంటే కూడా వారికే వారిదే ప్రధాన పాత్ర కావున కంటోన్మెంట్ ప్రజల తరఫున కాంగ్రెస్ నాయకుల తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ విధంగా ఈరోజు డిస్కషన్ అయింది వన్ మంత్ వారికి కంటోన్మెంట్ ప్రజలకు కూడా నా ఒక మనవి విజ్ఞప్తి ఏంటంటే మీకు ముప్పై రోజుల దాకా ఇలా టెండర్ కాల్ఫర్ చేయరు మీదేమైనా నాళాలు కావచ్చు ఈ డ్రైనేజ్ ఇష్యూస్ ఉంటే మీరు వచ్చి కొత్త సీఓ గారికి మీరు రిప్రజెంటేషన్ ఇస్తే ఖచ్చితంగా ఈ మూడు వందల మూడు కోట్లో కూడా మీ సమస్య పరిష్కారం అవుతుంది కాబట్టి అవుతుందని మీకు తెలుపుతున్నాను